ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన ఆయన పిల్లలము. ఈ లోకములో నుండి దేవుని చేత వెలుపటికి తీసుకొని రాబడిన వారము. గ్రీకు భాషలో ఎక్లేషియా అనే పదాన్ని క్రైస్తవ సంఘానికి వినియోగించారు. ఎక్లేషియా అంటే వెలుపటికి వచ్చుట, వెలుపలికి తీసుకుని రాబడుట అనే అర్థం. ఎక్కడ నుండి ఎక్కడికి? లోకములో నుండి క్రీస్తులోనికి వచ్చిన వారు ఎక్లేషియా. ఒక మాటలో చెప్పాలి అనంటే, ఒక చెట్టు కొమ్మను ఆ చెట్టు నుండి వేరు చేసి మరొక చెట్టుకు అంటుకట్టుట ఎక్లేషియా. రోమాపత్రిక పదకొండవ అధ్యాయంలో దేవునికి అంటుకట్టబడిన జనాంగముగా క్రైస్తవ సంఘం చెప్పబడింది. దేవునికి అంటుకట్టబడుట అంటే ఈ లోకం అనేటువంటి వృక్షం నుండి వేరు చేయబడి, అనగా ఈ లోకపు పద్ధతులు, ఈ లోకపు మర్యాద, ఈ లోకపు ఆలోచన విధానము, ఈ లోకపు క్రియా విధానము, ఈ లోకపు తీర్పులు అన్నింటి నుంచి వేరు చేయబడి నూతనమైన వృక్షము అనగా దేవుడు, పరలోకం, వీటికి చెందినటువంటి వానిగా మార్చబడుట, అదే ఎక్లేషియా నిజ అర్థం. దేవుడు ప్రతి మానవునికి తన పోలిక తన స్వరూపాన్నే ఇచ్చాడు. ఆదాము దాన్ని పోగొట్టుకున్నాడు. ప్రతి మానవుడు కూడాను దేవుని పోలికలో దేవుని స్వారూప్యములోనికి మార్చబడాలి. ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క assignment. It is the God's assignment to transform us into the likeness and image of Jesus Christ. క్రీస్తు సారూప్యములోనికి మనలను మార్చటమే దేవుని యొక్క ప్రధాన అసైన్మెంట్ అయ్యింది ఈ లోకంలో.
మీరు గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు పండుగ దినాన రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి పంపించబడ్డారు. ఆయన పనేమిటి? మనుషులను లోకమును గూర్చి తీర్పును గూర్చి ఒప్పింపచేయుట. యేసుక్రీస్తు ప్రభువు దేవుడు అని ఒప్పింపచేయటమే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రధానమైనటువంటి పని. కనుక పరిశుద్ధాత్ముడు క్రీస్తు సారూప్యంలోనికి మనల్ని మారుస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు సారూప్యంలోనికి మనల్ని మారుస్తున్నారు అంటానికి కొలమానం ఏమిటి, కొలబద్ద ఏమిటి, ఎలా తెలుసుకోవాలి? ఇది చాలా సులువైనటువంటిది. దీనిని ఈ దినం మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు మనుషులమైన మనకు ఫైవ్ సెన్సెస్ ఇచ్చారు. మనకు పంచేంద్రియాలు ఐదు ఇంద్రియాలు, పంచ ఇంద్రియాలు ఐదు. పంచేంద్రియాల్లో ప్రధానమైనది కన్ను. ఒకటి కన్ను, రెండు చెవి, మూడు వాసన చూచు ముక్కు, నాలుగు రుచి చూచు మాట్లాడు నాలుక, ఐదు స్పర్శను గ్రహించు చర్మం. ఈ పంచేంద్రియాలు మనకు ఐదు సెన్సెస్. మనకు ఈ ఐదు కూడా మన బ్రెయిన్కి, మన మనసుకు, మన మెదడుకు సంకేతం తీసుకెళ్ళేవి ఇవే. ఈ ఐదు పని చేయకపోతే క్లినికల్లీ డెత్ అంటారు. గుండె కొట్టుకుంటున్నా, మూత్రపిండాలు పనిచేస్తున్నా, రక్తము సరఫరా అవుతూ ఉన్నా పంచేంద్రియాలు పనిచేయకపోతే బ్రెయిన్ డెడ్ అంటారు. అంటే చనిపోయిన వాని కింద లెక్కే. కనుక బ్రతుకున్నాడు అని అంటే అతడు ఈ ఫైవ్ సెన్సెస్ పనిచేస్తూ ఉండాలి. కొందరు చూడండి గుడ్డివారు ఉంటారు, కొందరు చెవిటి వారు ఉంటారు, కొందరు మూగవారు ఉంటారు. వారికి మిగిలినటువంటి ఇంద్రియాలు ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తాయి. ఉదాహరణకి గుడ్డివారు ఉన్నారు అనుకోండి, వారికి చెవులు ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తాయి, ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తాయి. మూగ చెవిటి ఉన్నారనుకోండి, వారు కంటితోనే ఎదట వారు మాట్లాడుతున్నది మాట ఉచ్చారణ, పెదాల కదలికను బట్టి వాళ్ళు చెప్పేస్తారు. ఎక్స్ట్రాడినరీ సెన్సెస్ ఉంటాయి వాళ్ళు. కాబట్టి ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు కూడా ఈ ఫైవ్ సెన్సెస్ని వినియోగించేటువంటి విధానం వేరేగా ఉంటుంది. అదే మనకు గుర్తు.
అందుకే పౌలు గారు అంటాడు, మునుపు లో పాపమునకు లోకమునకు దాసులమై ఉన్నటువంటి మీ అవయవాలను ఇప్పుడు నీతికి క్రీస్తుకి దాసులుగా అప్పగించండి అంటాడు. క్రీస్తుకు నీతికి దాసులుగా అప్పగించాలి. That is the sign of regeneration. మనం ఎక్లేషియా అని చెప్పటానికి, మనము రక్షించబడ్డామని చెప్పటానికి, మనము దేవుని బిడ్డలమని చెప్పటానికి, మన పరలోక వారసులమని చెప్పటానికి, మనం నిత్య జీవం పొందామని చెప్పటానికి ఉన్న వ్యత్యాసం ఏమిటంటే, మనము మనంతట మన సొంతగా మన పంచేంద్రియాల వినియోగములో లోకమును విసర్జించి, పాపమును విసర్జించి, నీతి, పరిశుద్ధత, పరలోకపు విలువలతో ఈ లోకములో మన శరీరాన్ని మనమే వినియోగించుకుంటాము. That is the basic test. That is the basic test, acid test. అర్థమవుతుందా? ఒకప్పుడు కంటిని ఎలా వినియోగించాము? లోకములో ఉన్నవాడు, పాపములో ఉన్నవాడు కంటిని ఏ విధంగా వినియోగిస్తాడు? ప్రభు అన్నారు, నీ కన్ను చెడినదైతే నీ శరీరం అంతా కూడా చెడిపోతుంది అన్నాడు. What does it mean? నీ కన్ను నిన్ను ప్రేరేపిస్తుంది. నీ కంటి చేత నీవు చూచినది నీ మెదడులోని కూడా అది నిన్ను శోధించడం ప్రారంభిస్తుంది. ఆది కాండం మూడో అధ్యాయం మూడో వచనంలో మీరు చూస్తే, హవ్వ పండు చూచినప్పుడు అది కంటికి రమ్యమైనదిగా, చూపుకు రమ్యమైనదిగా. అర్థమవుతుందా? Your eye attracts the world against the word of God. దేవుని వాక్యమునకు వ్యతిరేకంగా నీ కన్నును వినియోగించిన అనుభవము లోకములో ఉండగా ఉన్నది. రెండు, అదే శోధనలో హవ్వ అది ఆహారమునకు మంచిది, దేవుని చిత్తం అది తినకూడదని, కానీ అది ఆహారమునకు మంచిది అనే నిర్ణయానికి హవ్వ వచ్చారు అని అంటే, ఆమె యొక్క నాలుక, రుచి చూచే నాలుక ఒక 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 సైన్ ఆమె మైండ్లో వస్తుంది. అదేమిటంటే ఇది రుచిగా ఉంటుంది. చూచింది, చూచిన వెంటనే అది రుచిగా ఉంటుంది అనే ఒక నిర్ణయానికి వచ్చింది. దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనును.
అందుకే యోబు భక్తుడు అంటాడు, కన్యకను నేను ఎలాగో నా కన్నులతో చూచెదను, అలాగ చూడనని నేను నా దేవునితో నిబంధన చేసుకున్నాను అన్నాడు. అర్థమవుతుంది? ఎస్, యోబు నిబంధన చేసుకున్నాడు. కన్నుతో సమస్తము చూడదగినది కాదు. There is a limitation for this. దీనికి ఆంక్షలు ఉన్నాయి. కానీ మనిషి నేత్రాశతో, శరీరాశతో, జీవపు డంబంతో ఈడవబడతాడు. లోకంలో ఉన్నప్పుడు లోక ఆశలను నెరవేర్చుకోవటానికి నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం ఈ మూడు అపవాదు నుండి కలిగినవి, దేవుని నుండి కలిగినవి కాదు. వీటిపై మనిషి కేంద్రీకరిస్తాడు. అందుకనే కంటి చేత చూచి పాపములో ప్రవేశించినట్లు శోధించబడే అవకాశము కంటికి ఇవ్వకుండా ఉండాలి అనే ఒక ఆధ్యాత్మిక స్పృహ ఎప్పుడు వస్తుందో తెలుసా? రీజనరేషన్, పరిశుద్ధాత్ముడు నీలో ప్రవేశించినప్పుడు వస్తుంది. ఇమ్మీడియట్గా నీ మనస్సున పరిశుద్ధాత్మ దేవుడు ఇది నువ్వు చూడొద్దు, ఇది చూడదగింది కాదని చెప్తారు. పోనోగ్రఫీ, అలాగే అశ్లీల చిత్రాలు, దృశ్యాలు, అశ్లీల చిత్రాలు చూడదగనివి, చూడకుండా ఉండేటట్లుగా నీ కంటిని నీవు దేవునికి లోబరచవలెను. That is the sign of victorious Christian life. నీ కంటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ కన్ను బాగుంటే శరీరమంతా వెలుగుమయమే. చాలా శాస్త్రవేత్తలు చాలా స్టాటిస్టిక్స్ ఇచ్చారు కంటి మీద. వాటిలో ఒకటి రెండు నేను చెప్తాను. అదేమిటంటే, హెవీగా పోనోగ్రఫీకి అలవాటు పడిన వారి మైండ్స్ అట డల్ అయిపోతాయట. డల్ డల్ డల్, చాలా మందం అయిపోతాయి. మెమరీ లాస్ వచ్చేస్తుందట. అలాగే గ్రహింపు తగ్గిపోతుందట. శరీరం కూడాను గాడి తప్పుతుంది. ఈజీగా శోధనలో పడిపోతారు. కనుక కంటిని కాపాడుకోవాలి. క్రైస్తవుడుగా నీవు డిక్లేర్ చేసిన వెంటనే you must give the authority of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవునికి నీ అధికారాన్ని అప్పగించుకోవాలి. నీ కంటిని మునుపు నువ్వు చూచిన దాని కొరకు కాక పవిత్రమైనదిగా, పరిశుద్ధమైనదిగా నీ చూపును కాపాడుకోవాలి. అందుకనే the first sight is not sin, but the second one is sin అన్నారు. కనుక ఒక వ్యక్తి ఒక దృశ్యాన్ని చూచిన వెంటనే ఆలోచన వస్తుంది కదా, వెంటనే దృష్టి మరల్చుకోవాలి. మరల్చుకుంటాడు విశ్వాసి అయితే. మరల్చకుండా కొనసాగిస్తున్నాడు అని అంటే అతనిలో ఇంకా పాపము, లోకపు ఆశ, శరీర ఇచ్ఛ చావలేదు అని అర్థము. విశ్వాసి అలా ఉండటానికి వీలు లేదు. అందుకనే మునుపు పాపమునకు, మునుపు దుర్నీతికి దాసులుగా మీ శరీరాన్ని అప్పగించారు. ఇప్పుడు నీతికి, పరిశుద్ధతకు దాసులుగా మీ శరీరాన్ని అప్పగించండి అన్నాడు పౌలు. Yes, it is very important. రెండవది వినికిడి. వినికిడి కన్ను గురించి చెప్పాను. రెండు వినికిడి. వినికిడి చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే వినుట వలననే విశ్వాసం కలుగుతుంది. వినుట వలననే విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తును గుర్చిన మాట వలన కలుగుతుంది. దేవుని వాక్యమును ఎంతగా నీవు వింటావో అంతగా విశ్వాసంలో బలపడతావు. అందుకనే శాస్త్రవేత్తలు చెప్పేది ఏమిటంటే, ప్రతి దినము ఉదయమున లేచిన వెంటనే, సైకాలజిస్టులు కూడా చెప్తోంది అదే, ఒక ఇరవై నిమిషాల పాటు నీ విశ్వాసాన్ని అభివృద్ధి చేసే దేవుని వాక్యాన్ని విను అని చెబుతున్నారు Christian psychologists. Motivational message from Bible వినమంటున్నారు. అలా విన్నవారు రోజంతా కూడా చలాకీగా అన్ని పనుల్లో విజయవంతంగా వెళుతున్నారన్నారు. అలా కాకుండా సాతాను మాట, లోకపు మాట, వినకూడని మాటలు, అపహాస్యముతో కూడిన మాటలు, వ్యర్థమైన మాటలు, పోకిరి మాటలకు నీ చెవినిచ్చినట్లయితే నీ మనస్సు పాడైపోతుంది. నీ మనస్సులో పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడు. నీ మనస్సు కేంద్రీకరించడంలో బలహీనపడిపోతుంది. కనుక be careful about your hearing after you baptized. నువ్వు బాప్తిస్మం తీసుకున్న విశ్వాసం అయితే నీ చెవి అన్నింటినీ వినటానికి ఇచ్చేయకూడదు. ప్రధానంగా గ్యాసిప్స్, సోది మాటలు, పనికిరాని వదరబోతుల మాటలు వినటానికి మీ చెవినివ్వకూడదు. మీరు దేవుని వాక్యాన్ని వినటానికి చెవినిస్తే మీ మీ హృదయంలోనికి ఆ వాక్యము వెళుతుంది. ఆ వాక్యము రెండంచులు గల ఖడ్గం, అది మీ హృదయాన్ని బాగు చేస్తుంది, శుద్ధి చేస్తుంది, పరీక్షిస్తుంది, జాగ్రత్త చేస్తుంది.
మీ కన్ను మరియు మీ చెవి ప్రధానమైనవి పంచేంద్రియాల్లో. తర్వాత నాలుక, మాట. నువ్వు ఏమి ఆలోచిస్తావో అదే మాట్లాడతావు, ఏది మాట్లాడుతూ ఉంటావో అదే చేస్తావు, ఏది చేస్తావో అది నీ అలవాటుగా మారుతుంది, ఏది అలవాటుగా మారుతుందో అది నీ యొక్క వ్యక్తిత్వం అవుతుంది, నీ వ్యక్తిత్వం నీ గమ్యాన్ని నిర్ణయిస్తుంది అంటారు. కనుక నీ వినికిడి, నీ మాట, నీ చూపు ఇవన్నీ కూడాను నీలో ఆలోచనలను పుట్టిస్తాయి. కాబట్టి నువ్వు మాట్లాడుతున్నది నీ ఆలోచనల నుండి వస్తుంది. అందుకనే అనాలోచితంగా మాట్లాడద్దు, వ్యర్థంగా మాట్లాడద్దు, అనవసరమైనది మాట్లాడవద్దు అన్నాడు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ జీసస్ క్రైస్టే, యేసుక్రీస్తే. యేసుక్రీస్తు ప్రభువు నోటి వెంబడి ఎన్నడూ కూడా ఒక వ్యర్థమైన మాట రాలేదు, ఒక వ్యర్థమైన మాట రాలేదు. ఆయన తన నోటిని దేవుని వాక్యాన్ని ఇవ్వటానికే వినియోగించాడు, మేలు కలుగుటకే వినియోగించాడు, కృపాసహితంగా వినియోగించాడు. ఎన్నడూ వ్యర్థమైనది మాట్లాడలేదు, దుర్భాషలకు నోటినివ్వలేదు. నాలుక నుండి వచ్చు మాట దేవుడు ఒక అద్భుతమైనటువంటి శక్తితో కూడినటువంటిదిగా చేశాడు. నీ మాట ఇతరులను పరిచయిస్తుంది. నీ మాట సమాజంలో మార్పును ఆటోమేటిక్గా తీసుకొస్తుంది. కనుక నీ నోట నీవు వినియోగించు మాట ఇతరులను బలపరిచేదిగా ఉండాలి. నీ వ్యక్తిత్వాన్ని నిర్ణయించేది నీ నోటి మాట. నీ మాటను బట్టే నీ స్నేహితులైనా నీ శత్రువులైనా. కాబట్టి నోటి మాట, సంభాషణ కృపాసహితంగా ఉండాలి, ఉప్పు వేసినట్లుగా రుచికరమైన మాటగా ఉండాలి. పొగడ్తలు పొగడమని చెప్పలేదు వాక్యంలో. నీ మాటలో దిద్దుబాటు ఉండాలి, నీ మాటలో బలపరిచేటువంటి మాటలు ఉండాలి. క్రైస్తవుని మాట చాలా శక్తివంతమైనది. ఎందుకంటే దేవుని మాట మన నోట ఉంచాడు. అది మనం ప్రకటిస్తున్నప్పుడు ఇతరులలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆ తర్వాత ముక్కు వాసన. మనం ఎలాగో బ్యాడ్ స్మెల్ ఉన్న చోట ఉండలేము, దాని ఇష్యూ కాదు. ఇక చర్మం, స్పర్శ చాలా ప్రధానమైనది. కనుక స్పర్శ కొరకు పరితపించేటువంటి వారిగా మారు మనసు పొందకముందు ఉన్నారు, ప్రతి వారు ఉంటారు. అందుకు అన్నిటినీ ముట్టకూడదు, అన్నిటినీ తాకరాదు. కనుక హస్త నిక్షేపణాన్ని గురించి పౌలు గారు తిమోతికి రాశాడు, జాగ్రత్తగుండు, పరుల పాపాల్లో పాలుభాగస్తుడవు కావద్దు అని అంటాడు. ఎస్, పరుల పాపములలో పాలుభాగస్తుడవు కావద్దు, హస్త నిక్షేపణ చేయొద్దన్నాడు, స్పర్శించద్దంట. కాబట్టి మన స్పర్శ పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఇవి ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో, నీతికి దాసులుగా వీటిని ఎప్పుడైతే అప్పగిస్తామో, when you limit yourself, నిన్ను నీవు నియంత్రించుకుంటావో, నిన్ను నీవు అడ్డుకట్ట వేసుకుంటావో, నిన్ను నీవు గిరికీసుకుని ఉంటావో, అంతగా ఆత్మలో వర్ధిల్లుతావు, అంతగా ఆత్మలో వర్ధిల్లుతావు. అందుకనే నీ కంటితో ఉదయాన్నే లేచిన వెంటనే దేవుని వాక్యాన్ని చదవటానికి నీ కంటి చూపును ఉపయోగించు. దేవుని వాక్యాన్ని వినటానికి నీ చెవిని వినికిడిని ఉపయోగించు. దేవుని వాక్యాన్ని మాట్లాడటానికి నీ నాలుకను ఉపయోగించు. దేవుని ప్రేమను సమాజానికి ఇవ్వటానికి నీ స్పర్శను ఉపయోగించు. ఎప్పుడైతే నీవు పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇస్తావు, ప్రభువు సన్నిధిని నీవు అనుభవించగలుగుతావు. ప్రభువు సన్నిధిని నీవు అనుభవించగలుగుతావు. కనుక దేవుని పిల్లలమైనటువంటి మనం దేవుని యొక్క బిడ్డలుగా జీవించేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిచే వారు ఉండకూడదు. ఆయన మన యొక్క హృదయంలో నూతన స్వభావాన్ని పెట్టుకుని ఆయన జీవిస్తూ ఉన్నారు, నివసిస్తున్నారు మనలో. మరి మనం ఎలా ఉండాలి? ఆత్మను ఆనందింపజేసేవారు ఉండాలి, ఆత్మను దుఃఖపెట్టేవారు ఉండకూడదు. ఆత్మను దుఃఖపెట్టేవారు ఉండకూడదు. మనం ఎప్పుడు ఆత్మను దుఃఖపెడతామంటే మన కంటిని సరిగా వినియోగించినప్పుడు, మన నోటిని సరిగా వినియోగించినప్పుడు, మన చెవిని సరిగా వినియోగించినప్పుడు ఆయన దుఃఖపడతారు. కనుక దేవుని పిల్లలు ప్రత్యేకించబడిన వారు. దేవుని పిల్లలు లోకమునకు చెందినవారు కాదు, లోకాధికారికి చెందినవారు కాదు. వారి జీవితము ప్రత్యేకమైనదిగా ఉంటుంది. వారి ఆలోచన విధానము ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఎందుకంటే వారి తలంపులన్నీ కూడా పైవి అనగా పరలోక సంబంధమైనవిగా ఉంటాయి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకండి, అక్కడ దేవుడు క్రీస్తునందు మీ జీవమును దాచిపెట్టి ఉన్నాడు అని కొలస్సీ పత్రిక మూడో అధ్యాయంలో మనకు చెప్పబడింది. క్రీస్తు యేసు నందు మీ జీవం దాచిపెట్టబడింది, మీరు పైనున్న వాటిని వెతకాలి. కనుక పైనున్న వాటిని వెతకాలి అన్నప్పుడు పరలోక సంబంధమైన జీవితము అనగా ఆయన చిత్తము పరలోకములో ఎలాగన నెరవేరుచున్నదో భూమి మీద కూడా ఆ విధంగానే నెరవేరాలి. అనగా నీ సంబంధాలు మార్పు చెందాలి. మునుపటి వ్యక్తులతో మునుపటి పాత రోత ప్రాచీన పాపపు స్వభావపు సంబంధాలు తెంచివేయబడాలి. Your company must be changed. నీ చుట్టూతో ఒకప్పుడు అపహాసకులుండువారేమో, నీ చుట్టూతో ఒకప్పుడు పాపులుండువారేమో, వారి నుంచి నీవు దూరముగా వెళ్ళాలి. పాపమునకు దూరముగా జరగాలి, అపహాస్యములకు దూరంగా జరగాలి. నీవు నీ చుట్టూతా కూడా ప్రభువు బిడ్డలను ఏర్పాటు చేసుకోవాలి. నీ సహవాసం మార్పు చెందాలి, నీ క్రియలు మార్పు చెందాలి, నీ తలంపులు మార్పు చెందాలి, నీ సహవాసము మార్పు చెందాలి. నీవు దేవుని బిడ్డవు కనుక నీ సహవాసం దేవుని పిల్లలతో ఉండాలి. అన్యులతో, లోకస్తులతో, పాపులతో విజ్జోడుగా ఉండ వీలు లేదు, ఉండలేవు. If you are a true Christian, నువ్వు ఉండలేవు కూడాను. కనుక దేవుని ఆత్మ మన యందు నివసిస్తున్నారని, ఈ శరీరము దేవుని వలన మనకు అనుగ్రహించబడింది, ఇది వెలపెట్టి కొనబడింది, ఇది నీది కాదు, దేవుని సొత్తు, ఇది నీకివ్వబడింది దేవుని చిత్తమును నెరవేర్చడానికి. దానికి వాడుకోటాకే తప్ప నువ్వు సొంతానికి వాడుకోటానికి ఈ శరీరం లేదు. కాబట్టి భయభక్తులు కలిగి ఈ శరీరాన్ని దేవునికి లోబరుచు, దేవుని ఆత్మకు లోబరుచు, నీతికి లోబరుచు. కాబట్టి don't use your own body for yourself, use it for the glory of God. దేవుని మహిమార్థం ఈ శరీరాన్ని నువ్వు వినియోగించుకోవాలి. కనుక నీ జీతము ప్రభువు దగ్గర ఉంటుంది, ప్రభువు దాన్ని తీసుకొని వస్తారు. నీ క్రియలన్నింటికీ నీకు ఆయన రివార్డ్ ఇస్తారు. కనుక నీ తలంపులు ఉన్నతమైన తలంపులు ఏర్పరచుకో.
దేవుని కొరకు ఉన్నతమైన జీవితం జీవించడానికి నిన్ను నువ్వు సిద్ధం చేసుకో. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు తప్పక దయచేయాలని నేను ప్రార్థిస్తాను. ఈ స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి మీరు మీ ప్రార్థన మనవి పంపండి. మీ కొరకు నేను ప్రార్థిస్తాను. మీరు ఆత్మీయంగా ఎదగటానికి ఏ విధంగా నేను సహకరించగలనో మీరు నాకు తెలియచేయండి. I will walk with you. I will talk with you.